శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, భయపడకుండా ఈరోజు అర్ధరాత్రి 12 గంటల సమయంలో మెలకువగా ఉండి మీ ఇంట్లో ఏం జరుగుతుందో చూడు బిడ్డ, నీ గుండె చల్లమంటుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి. అందరూ నిన్ను ఆదర్శంగా తీసుకోవాలి. నీ ఫోటో ఉన్నవారు నిన్ను గొప్పగా అనుకోవాలి. నీ వద్ద అంటే నిన్ను వద్దని వెళ్ళిన వారు నిన్ను వెతుక్కుంటూ తిరిగి రావాలమ్మా. ఇవన్నీ కూడా త్వరలోనే జరగబోతున్నాయి. నువ్వు ఊహించిన విధంగా హఠాత్తుగా ఒక శుభవార్త నీకోసం తెచ్చాను. పరధ్యానంగా ఉండకమ్మా, చూసిన వెంటనే అందుకో. నీకోసం ఈ సందేశాన్ని ముందుగా చెప్తున్నాను, శ్రద్ధగా విను. ఎన్నోసార్లు నిన్ను కిందకి లాగేయాలని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని చూశారు, కానీ ఇవేవి కూడా జరగలేదు. ఎందుకో తెలుసా తల్లి? నువ్వు చేసిన పుణ్యఫలం వల్ల, నువ్వు చేసిన దాన ధర్మాల వల్ల ఆ ఆటలనేవి సాగుతున్నాయి. బిడ్డ, నీ మంచి పనులనేవి నిన్ను ఆపద నుంచి కాపాడాలి. నువ్వు చేసిన మంచి అనేది నీకు శ్రీరామ రక్షగా నీతోనే ఉన్నాయని తెలిసి కూడా నీ చుట్టూ ఉన్నవారు నీకు చెడు తలపెట్టాలని చూస్తున్నారు తల్లి. అది వాళ్ళ వశమవుతుందో చెప్పు? అదే వాళ్లకు సాధ్యం కాని పని. ఎందుకంటే ఏది చేయాలన్నా ముందు నన్ను దాటి రావాలి. అది ఎవ్వరి వల్ల కాదు బిడ్డ. చూడు, నీ బాబాని నీకు రక్షణ కవచంగా ఉంటే నిన్ను తాకడం ఎవ్వరి వల్ల కాదు. అసలు నేను నిన్ను ఎలా తాకనిస్తానో చెప్పమ్మా. అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? మీకు ఎవరు చెడు చేయాలని అనుకుంటున్నారని ఆలోచిస్తూ ఉంటున్నావు కదా బిడ్డ. వారు నీతోనే ఉన్నారమ్మా. నీ ముందే చాలా మంచిగా నటిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ వ్యక్తి ఇతనని తెలిసిన రోజు నువ్వే ఆశ్చర్యపోతావు. ఇన్ని రోజులు నాకు చెడు తలపెట్టాలనేది ఇతనేనా? ఇతన్నేనా నేను ఇంతలా నమ్మిందని నీకు నువ్వే ఆశ్చర్యానికి గురవుతావు బిడ్డ. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో నీకు తెలియడం లేదు కదా. అందుకే ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండు. నీ విషయాన్ని అందరితో కూడా పంచుకోవద్దు, మనసులోనే దాచుకో. ఏదైనా ఉంటే ఈ తండ్రితో పంచుకో, నీకు సరైన మార్గం చూపుతాను.
చూడు తల్లి, చుట్టూ ఉన్న వారందరూ కూడా తప్పుడు మనుషులని చెప్పడం లేదమ్మా, అలా ఎప్పుడు చెప్పను కూడా. కానీ నీ చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండమని మాత్రమే చెప్తాను. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వారిలో మంచి వారితో పాటు చెడ్డవారు కూడా ఉన్నారమ్మా. కానీ నువ్వు ఎవరిని కూడా అనుమానించవద్దు. అందరినీ చాలా గుడ్డిగా నమ్మేస్తావు. వారిలో ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కాబట్టి ధైర్యంగా ఉండు తల్లి. తర్వాత జరిగే అద్భుతాలు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నేను అనుమతిస్తేనే కదా నువ్వు షిరిడీకి రాగలవు, నన్ను దర్శించుకోగలవు. అలా నువ్వు ఎప్పుడైతే నా షిరిడీ మట్టిని తాకుతావో వెంటనే నీ బాబా నీ పాదాలు అంటే నీ యొక్క పాపాలు, దోషాలు, సర్వ రోగాలు, కష్టాలు ఇవన్నీ కూడా నశించిపోయేలా చేస్తాను బిడ్డ. నువ్వు నన్ను అడగకపోయినా కానీ నీకు కావాల్సింది నీ తలుపు తట్టి నీకు మరీ అందిస్తాను. పరధ్యానంలో ఉండకమ్మా, ఆనందంగా స్వీకరించు తల్లి. నీకు కావాల్సింది అందుతుంది. ఆనందంగా ఉండి అలవాటు చేసుకో బిడ్డ. నీ సాయిపై నమ్మకం ఉంచు. ఏం జరిగినా సరే నా సాయి చూసుకుంటారని దృఢంగా విశ్వసించు. నీ బాధ్యతలన్నీ కూడా నా దగ్గర పెట్టుకుని ఒక అద్భుతమైనటువంటి జీవితం మాత్రమే అందిస్తాను తల్లి. నీ సాయి నీకు తోడుగా ఉన్నారు కదా. నమ్మకంతో భయము, దిగులు వీటన్నిటిని కూడా విడిచిపెట్టి ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకో. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండని మన బాబాగారు అంటూ ఉంటున్నారండి. మరి మన జీవితంలో మనం మోసపోయామంటే దానికి కారణం మనం అతిగా నమ్మిన వాళ్ళు మాత్రమే మనల్ని మోసం చేయగలరు. ఎందుకంటే మనం నమ్మని వాళ్ళకే మనం మోసం చేసే ఛాన్స్ అనేది మనం ఇవ్వము. అందుకే మన బాబాగారు అంటున్నారు, మీరు ప్రతి ఒక్కరిని చాలా గుడ్డిగా నమ్మేస్తున్నారు. ఎవరినైతే మీరు అలవాటు అంటే ఎవరినైతే ప్రతి ఒక్కరిని నమ్మి వారు చెప్పిన మాటలు వింటారో అలాంటి బిడ్డల కోసం ఈ సందేశం బాబాగారు ఇచ్చారండి. అలాంటి అమాయకంగా ఉండేటటువంటి బిడ్డల్ని ఉద్దేశించి బాబాగారు ఏమంటున్నారంటే, నీ చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారానే నువ్వు మోసపోతున్నావు తల్లి, జాగ్రత్తగా ఉండు, ఎవరిని నమ్మద్దు అని మన బాబాగారు అంటున్నారు. నమ్మద్దు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? అందులో అందరిలో తప్పులెంచమని కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండమని. ఎందుకంటే మోసపోయిన తర్వాత మోసం చేసే వాళ్ళు ఎవరిని చూస్తే అందులో ఆ వ్యక్తి మీకు కనిపిస్తారు. అతన్ని చూసి మీరు దిగ్భ్రాంతికి గురవుతారు. ఇతనైనా నన్ను మోసం చేసింది, ఇతనైనా నాకింత ద్రోహం చేసిందని మీలోని మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు అంతగా నమ్మి ఉంటారు ఆ వ్యక్తిని. ఆ వ్యక్తి ఇలా చేస్తాడని మీ కల్లో కూడా ఊహించరు. ఒకవేళ మీకు తెలిసినా సరే మీరు నమ్మడానికి కొంత సమయాన్ని తీసుకుంటారు. అలాంటి వ్యక్తి ద్వారా మీరు మార్చుకోబోతున్నారు. అందుకే అన్ని విషయాలు కూడా చెప్పవద్దని మన బాబాగారు అంటున్నారు. అంతేగాని మీ చుట్టూ ఉన్న వాళ్ళు తప్పులు కానీ, మీకున్నటువంటి శ్రేయోభిలాషులు కానీ, బంధువులు కానీ దూరం చేసుకోమని మన బాబాగారు అస్సలు చెప్పలేదండి. మరి మన బాబాగారు చెప్పింది ఏంటో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.